R G R nine news కి స్వాగతం.
చిన్నగా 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 చిన్నగా. అరే, చిన్నగా రాదు సార్ అది.
అది రాదు, అందుకే సార్ చెప్తా అని చెప్పింది.
చిన్నగా అంటే.
మెల్లిగా రావాలా, మెల్లిగా వస్తే అది మీద పడుతుంది అందుకే.
కర్ణాటక మద్యం వచ్చేసి పంతొమ్మిది వందల మూడు లీటర్లు కర్ణాటక మద్యం. దాని విలువ ఏడు లక్షల తొంభై ఐదు వేలు ఏడు లక్షల తొంభై ఐదు వేలు విలువ చేసే కర్ణాటక మద్యాన్ని పంతొమ్మిది వందల మూడు లీటర్ల కర్ణాటక మద్యాన్ని ఈరోజు ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మద్యము దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతోంది ఈ కర్ణాటక మద్యం వల్ల. కాబట్టి అది N D P L non duty paid liquor కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అంగీకరించము. అలాంటి మద్యాన్ని ఎక్కడ దొరికినా దానిపైన కేసులు పెట్టి ఈ విధంగా నాశనం చేయడం జరుగుతుంది. డి రామకృష్ణారెడ్డి. ఏమన్నా చెప్పాలా?
ఈరోజు సెక్షన్ ఆర్డర్ ప్రకారంగా మన ఆదోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో గల గత సంవత్సరాల్లో ఉన్నటువంటి N D P L, non duty paid liquor, twenty four twenty five starting జనవరి ఫిబ్రవరి నెలలో కలిపి టోటల్ నూట మూడు కేసుల్లో ఆల్ ప్రాసెస్ కంప్లీటెడ్. ఆ తర్వాత గవర్నర్ కర్నూలు ఏఎస్ గారి ఆధ్వర్యంలో నూట మూడు కేసులు, తర్వాత ప్రాపర్టీ వచ్చేసి పంతొమ్మిది వందల మూడు లీటర్లు, దాని కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేలు. ఈ విధంగా వీటిని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. మనకి ఆదోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ లిమిట్స్లో కౌతాళం మండలం అండ్ ఆదోని మండలం రూరల్ ఉన్నాయి. ఆ బార్డర్ విలేజ్లో కానీ తర్వాత ఆదోని రూరల్లో కానీ వివిధ కేసులు గతంలో కూడా మనం చేసాము ఒక నూట యాభై కేసులు. ఈ రోజు వచ్చేసి నూట మూడు కేసులు చేసాము. ఈ ప్రాపర్టీ అంతా డిస్ట్రక్షన్ చేసేసి ఇది ఆల్రెడీ కొన్ని నెలల నుంచి ఉంటుంది కాబట్టి ఇది వేరే స్టేట్ కాబట్టి మనం దీన్ని రూల్ ప్రకారంగా డిస్ట్రాయ్ చేయాల్సిందే. దీంట్లో సారాయి కూడా ఉన్నా కూడా దాన్ని కూడా అది హ్యూమన్కి మంచి ప్రాబ్లం కాబట్టి దాన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తాము. పట్టుబడిన కేసుల్లో ఏది కూడా మనము ఉంచడానికి లేదనమాట. దీని తర్వాత మనం ఫర్దర్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం. దీంట్లో డిటిఎఫ్ సిబ్బంది కూడా ఉన్నారు సార్తో పాటు మా స్టేషన్ సిబ్బంది మేము పాల్గొనడం జరుగుతుంది. సేమ్
సరుకు వాల్యూ సార్?
అదే
వాల్యూ.
వాల్యూ వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేలు.
సెవెన్ ల్యాక్.
మొత్తం కేసులు వచ్చేసి నూట మూడు క్రైమ్ నెంబర్ కేసెస్లో పంతొమ్మిది వందల మూడు లీటర్లు అనమాట కలిపి డిస్ట్రాయ్ చేయడం జరిగింది.
హ్మ్.
Thank you.